ఓకే.
అన్నదెవరు? నేను కూడా అఖిలేష్. ఆ వీడియో చేస్తే.
వద్దులెక్క.
హలో, వేణు. అవును, ఎవరు అన్నా? కృష్ణ. నేను ఒక మీటింగ్ ఉన్నా, ఒక నిమిషాలు, ఒక్క నిమిషం రానా, మనం ఫోటో తీసుకుందాం. చిన్ననా.
ఆదర్శం. అట్లాగే ఆయన పోరాటము ప్రపంచ మానవాళికి దిక్సూచి. అట్లాగే సుందరయ్య జ్ఞానం అనేటువంటిది, అనుభవం అనేటువంటిది రెండు మేళవించి మార్క్సిస్ట్ పార్టీ నిర్మాణంలో కీలక పాత్ర వహించారు. అలాగే కమ్యూనిస్ట్ ఉద్యమంలో దుందుడుకువాదాన్ని, అవకాశవాదాన్ని రెండింటినీ ప్రతిఘటించి నిర్దిష్ట పరిస్థితులకు నిర్దిష్ట ఆలోచనలు, కార్యక్రమం, ఎత్తుగడలు రూపొందించి దేశ ప్రజలందరినీ కూడా సక్రమైనటువంటి పోరాట మార్గంలో నడిపించినటువంటి వ్యక్తి. ఆయన నడిపినటువంటి తెలంగాణ సాయుధ పోరాటం పర్యవసానంగా లక్షలాది ఎకరాలు పేద ప్రజలకు దక్కింది. నిజాం నవాబు నిరంకుశత్వం అంతరించిపోయింది. భారత పాలకుల అవకాశవాదాన్ని ప్రజల్లో ఎండగట్టగలిగింది. తద్వారా సుందరయ్య ఒక మహానాయకుడిగా ఎదగడానికి ఆనాటి భౌతిక పరిస్థితులు సానుకూలంగా ఉపయోగపడ్డాయి. రెండోది, సుందరయ్య పార్లమెంటులో మొదటి ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ సైకిల్ మీద పార్లమెంటుకు వెళ్ళి సాదాసీదాగా సగటు మనిషి ఎలా ఉంటాడో అలా అంత పెద్ద మేధావి, అంత పెద్ద హోదాలో ఉన్నటువంటి మొదటి పార్లమెంట్ ప్రతిపక్ష నాయకుడు, క్యాబినెట్ హోదా ఉన్నటువంటి, మంత్రి హోదా ఉన్నటువంటి వ్యక్తి జీవించడం వల్ల జవహర్లాల్ నెహ్రూ మొదటి ప్రధానమంత్రి కూడా పార్లమెంటులో సుందరయ్య వస్తే లేచి నిలబడి ఆయనకు అభివాదం చేసేవాడు అనేటువంటిది చరిత్ర చెప్తా ఉంది. అట్లాగే ఆయన మాట్లాడేటప్పుడు పాలకులు, ప్రభుత్వ అధికారులు చాలా జాగ్రత్తగా విని రాసుకునే వాళ్ళని ఇది చరిత్ర మనకు చెప్తా ఉంది. ఎందుకంటే ఆయన పార్టీలో పార్లమెంట్లో మాట్లాడే ప్రతి మాట కూడా ఫీల్డ్కి పోయి ఫిజికల్గా ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ ఫాలో అయ్యి చూసి తెలుసుకొని వచ్చి మాట్లాడేవాడు. అందరూ పేపర్లు చదివి, లేకపోతే ఎవరో చెప్పింది విని, లేకపోతే అధికారులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా మాట్లాడేవాళ్ళు. కానీ సుందరయ్య అలా కాకుండా ఇన్ పర్సన్గా ఆయన పోయి చూసి విని తెలుసుకొని నోట్ రాసుకొని పార్లమెంట్లో వచ్చి మాట్లాడేవాడు. అందుకని జవహర్లాల్ నెహ్రూ ఆయన మంత్రివర్గాన్ని సుందరయ్య మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మీరు నోట్ చేసుకోండి పాయింట్స్ అని చెప్పి అనేవాడు అనేటువంటిది పార్లమెంట్ రికార్డ్స్లో ఉన్నటువంటి విషయాలు. ఇక మూడవది సంబంధించి ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులకు చూస్తే సుందరయ్య ఆలోచనలు, ఆయన యొక్క జీవితము మనం అందరూ కూడా ఆచరించదగింది. ఎందుకంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వేసినా, ఎన్ని అపనిందలు వేసినా, ఎన్ని రకాలైనటువంటి ఆ ఒడిదుడుకులు ఒత్తిళ్ళు వచ్చినా నిలబడి కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాణాన్ని సజావుగా ముందుకు నడిపించినటువంటి వ్యక్తి. ఈరోజు దేశంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్, హిందుత్వ ఫ్యాసిస్ట్ శక్తులు కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని ఈరోజు రూపుమాపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే భారత రాజ్యాంగం లౌకిక వ్యవస్థ నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అట్లాగే వ్యక్తి యొక్క స్వేచ్ఛను, పౌర హక్కులను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దశలో కమ్యూనిస్టులు మొక్కవోని ధైర్యంతో, నిబ్బరంతో ఆలోచిస్తూ ఆచరణాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు ప్రజలు నడిపించాల్సినటువంటి బాధ్యత ఈరోజు దేశంలో కమ్యూనిస్టుల మీద ఉంది. కాబట్టి సుందరయ్య ఆచరణాత్మకమైనటువంటి సిద్ధాంత పటిమను మనం అందరం కూడా అలవర్చుకొని అందులో మనం ఆచరించడం వల్ల మనకు ఆ రకమైనటువంటి లక్ష్యాలు వచ్చి ఈ దేశాన్ని, సమాజాన్ని, ప్రజలను ముందు నడపడానికి వీలవుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున.